నీట్ కోచింగ్ లో number one Shri course lights Narendra గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
చావులను కూడా రాజకీయ ప్రయోజనాల కోసం ఎట్లా ఉపయోగించుకోవాలో ఈ గీతాంజలి అనే అమ్మాయి చావు ఒక ఎగ్జాంపుల్గా నిలిచిందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిడ మరి ఆ ట్రాజెడీని, ఆవిడ చావుని తన పొలిటికల్ మైలేజ్ కోసం, పొలిటికల్ మైలేజ్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి మ్యాక్సిమం అని చెప్పి ఎట్లా ప్రయత్నిస్తోంది, ఎంతకైనా ఎట్లా దిగజారుతోంది అని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. పాలిటిక్స్ ఎంత మారిపోయినాయి, అధికారం కోసం ఎంత దిగజారిపోతాం, మనుషుల చావును కూడా మనం ఎట్లా ఉపయోగించుకుంటాం. ట్విట్టర్లో జస్టిస్ ఫర్ గీతాంజలి అని చెప్పి ట్రెండ్ అవుతోందండి, చూడొచ్చు మీరు. నలభై నాలుగు వేల పోస్టులు ఉన్నాయి ఇప్పుడు నేను చూసే నాటికి. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పోస్టులు ఎన్నో కనిపిస్తున్నాయి ఈ ఎక్స్ డాట్ కామ్లో. ఏంటంటే ఈ అమ్మాయి గీతాంజలి అనే అమ్మాయి తనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏవో చాలా లబ్ధి వచ్చింది అని చెప్పి మాట్లాడిందట ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి. అది వైరల్ అయిందట. అంటే వైరల్ అవ్వడం అంటే వైరల్ చేస్తారు వైసీపీ వాళ్ళు, వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి చేసి ఉంటారు, లేక వాళ్ళే మాట్లాడించుంటారు. ఎందుకంటే వాళ్ళ రేపట్లో యూట్యూబ్ ఛానల్స్ అన్నీ అధికార పార్టీ కింద మ్యాక్సిమము, మరికొన్ని ఇతర పార్టీల కింద ఉన్నాయి. సో దాని మీద కొంతమంది ట్రోల్ చేశారట. ట్రోల్ చేయటం అంటే అందులో రెండు రకాలు ఉంటాయండి. ఫ్యాక్చువల్ విషయాన్ని బయట పెట్టడం, ఎక్స్పోజ్ చేయటం ఒకటి. రెండవది వ్యక్తిగతంగా ఆ చెప్పినటువంటి వ్యక్తిని, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే వాళ్ళని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి తిడతారు. ఇది మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇందులో ఏమిటంటే ఆవిడ చెప్పిన మాటలు కొన్ని కరెక్ట్ కాదు, ఫ్యాక్చువల్గా తప్పు అని చెప్పి ఏదో కొంతమంది పాయింట్అవుట్ చేశారు. కొంతమంది తిట్టు కూడా ఉంటారు. అదేం ఆశ్చర్యకరమైన విషయం ఏం కాదు వాళ్ళ సోషల్ మీడియాలో. అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు. అయితే విషయం ఏంటి, ఆ అమ్మాయి ఏడవ తేదీ రైలు కింద పడి చనిపోయింది. అయితే ఏడవ తేదీ ఆ అమ్మాయి చనిపోతే పదకొండవ తేదీ అంటే నిన్న ఆవిడది ఆత్మహత్య అని కేసు పెట్టారు. ఏడవ తేదీ ఘటన జరిగింది. ఘటన జరిగినప్పుడు వచ్చిన వార్తలు ఏమిటంటే ప్రమాదవశాత్తు ఆవిడ చనిపోయిందని ముందు రిపోర్ట్ కూడా అట్లానే వచ్చింది. అయితే ఆ తర్వాత మరి వాస్తవం ఏంటి, నిజమేంటి అనేది మనకు తెలియదండి. ఆ అమ్మాయి ప్రమాదవశాత్తు చనిపోయిందా, లేదు నిజంగానే చాలామంది ట్రోల్ చేయటం వల్ల అది చూసి బాధపడి చనిపోయిందా? అయితే అట్లా చనిపోవడానికి అవకాశం లేదు అని చాలామంది దాని మీద వీడియోలు కూడా చేశారంటే ఏ రకంగా ఏడవ తేదీ జరిగినప్పుడు దాని రిపోర్టింగ్ అంతా వేరుగా ఉన్నది, పదకొండవ తేదీ నాలుగు రోజుల తర్వాతనే ఇది మొదలైంది. తర్వాత ఆవిడ చనిపోయింది ఎప్పుడు ఏడవ తేదీ. ఏడవ తేదీ చనిపోతే యాక్చువల్గా ఆవిడ మీద ట్రోలింగ్ ఇదంతా జరిగింది కూడా ఏడవ తేదీ తర్వాతనే జరిగింది. కాబట్టి తన మీద జరిగిన ట్రోలింగ్ కూడా తనకు తెలిసే అవకాశం లేదు అనేది ఒక పాయింట్. సరే, ఏమైనప్పటికీ పూర్తి నిజానిజాలు మనకు తెలియవు కాబట్టి దాని మీద ఒక నిర్ధారణకు రావడం కరెక్ట్ కాదు. అయితే దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో ఉపయోగించుకుంటోందంటే అది చూస్తే భయపడాలండి ఎవరైనా సరే. నేను చెప్పాను కదా, ట్రెండింగ్లో ఉంది జస్టిస్ ఫర్ గీతాంజలి. జస్టిస్ చేయాల్సింది ఎవరండి? ప్రభుత్వమే కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. ఇప్పటికే దీనిని అసలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోకి తీసుకెళ్ళి ప్రభుత్వం స్పందించి ఆవిడకి డబ్బులు కూడా ఇది అనౌన్స్ చేశారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు అసలు ఎప్పుడు రాదు బయటికి. ముఖ్యమంత్రిగా దీని మీద స్పందించి వారి కుటుంబానికి సహాయం చేయాలని చెప్పి నిర్ణయించారని చెప్పి వార్తలు కూడా వచ్చినాయి. దానికి తోడు మీరు చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐటీడీపీ రాక్షస మూకలను పెంచి పోషిస్తున్నది నువ్వు కాదా నారా లోకేష్, ఇదన్నమాట. ఆ అమ్మాయి చావు గురించి వీళ్ళకి ఎటువంటి చింత లేదండి. దీన్ని నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్ ఇవే దీని మీద రకరకాలుగా వచ్చినాయండి.